Hi viewers, welcome to our channel. Today మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. అంటే రియల్ estate సంబంధించిన వివరాలన్నింటినీ కూడా ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆయన గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ చెప్పాల్సిన పని లేదు, అందరికీ కూడా పరిచయమే. డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and CEO Realtor Oxygen and legendary award winner, 30 సంవత్సరాలుగా కూడా రియల్ estate రంగంలో ఎక్స్పర్ట్ అండ్ టెడెక్స్లో స్పీకర్ కూడా. సో ఆయన సంబంధించి కొన్ని వివరాలు, రియల్ estate కి సంబంధించిన వివరాలు ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఇప్పుడు మనం చూస్తూ వస్తున్నాం సెకండ్ హ్యాండ్ అపార్ట్మెంట్లు కొనుక్కోవడం, అంటే ఇక్కడున్న పెరిగిపోవడం వాటి రేట్లు సంబంధించి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా సెకండ్ హ్యాండ్ సంబంధించి చూస్తున్నారు సార్. మరి 30 ఏళ్ళు దాటిన సెకండ్ హ్యాండ్ లేకుంటే 10 ఏళ్ళు దాటిన వీటికి కొనవచ్చు అంటారా? దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
అంటే జనరల్గా మీరు చూసుకుంటే బడ్జెట్ లేని వాళ్ళు, బడ్జెట్ తక్కువ ఉన్న వాళ్ళు సెకండ్ హ్యాండ్కి వెళ్తారు.
అవును.
అయితే మీకు ఒక విషయం తెలిసిన ప్రిన్సిపల్ అంటే plot will appreciate in 5 years, villa will appreciate in 8 to 10 years, and flat will appreciate in 14-15 years. And after 15 years flat value depreciates. Construction ఇప్పుడు కూడా పాత కొలిది క్వాలిటీ పడిపోతుంది. సో కొనుక్కునే వాళ్ళు ఏంటంటే కొనుక్కుంటే 30 సంవత్సరాల వాళ్ళు, 40 సంవత్సరాల వాళ్ళు కొనుక్కోకూడదు. దానికి లోన్ కూడా పెద్దగా రాదు, లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది. సో అప్పుడు ఏం చేయాలంటే ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల లోపు కొనుక్కుంటే బెటర్. నేను 15 సంవత్సరాల తర్వాత కొనుక్కుంటే ఆ బిల్డింగ్ చూడలేం, మెయింటెనెన్స్ సరిగ్గా లేదనుకోండి, క్రాక్లు, నాలాలు, డ్రైనేజీలు అన్నీ పడుతుంటాయి. సో you cannot maintenance బట్టి ఉంటుంది. గేటెడ్ కమ్యూనిటీ అంటే ఇండివిజువల్ బిల్డింగ్స్ మెయింటైన్ చేయట్లేదు. సో వాళ్ళకి దానికి కాంప్రమైజ్ అవ్వాలి. ప్రైస్ అనేది maybe 30-40%, 20% depending on the area consider చేయవచ్చు. లోన్ మరి రాదు, మళ్ళీ లోన్ కూడా ఎక్కువ రాదు. ఒక మీ ఏజ్ ఎక్కువైనా, ఫ్లాట్ ఏజ్ ఎక్కువైనా లోన్ రాదు. అట్లానే అందులో డాక్యుమెంట్స్ కూడా ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. లీగల్ ఒపీనియన్, ఈసీ, తర్వాత tax receipt, water receipt, power receipt, maintenance, సొసైటీతో మాట్లాడి ఎన్ఎస్సి తీసుకోవాలి. ఇవన్నీ కూడా అంత ఈజీ కాదు. సపోజ్ ఎగ్జాంపుల్ ఒక ఎన్ఆర్ఐ ఫ్లాట్ కొన్నాడు, కొని 10 సంవత్సరాలు అయింది, ఆయన వాడుకోవట్లేదు, తాళం వేసి పెట్టాడు. మెయింటెనెన్స్ నెలకు 10,000 అనుకోండి, 10 సంవత్సరాలకి ఎంత అవుతుంది? లక్షల్లో అయిపోతుంది, 12-13 లక్షలు.
అవును.
ఆ డబ్బులు కట్టుకుంటే ఉండనివ్వరు. మీరు సొసైటీతో మాట్లాడి ఇలా కొనుక్కుంటున్నానని చెప్పి ఎన్ఓసి తీసుకోవాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, అప్పుడే వ్యాలిడ్. లేకపోతే వాళ్ళు కట్టి వల్ల మీరు కట్టుకోవాలి, వాళ్ళు కట్టేవారు మనతోనే కట్టిస్తారు, ఎందుకంటే బై సెల్లర్ అవైలబుల్ లేడు కాబట్టి. అట్లానే ఫర్నిషింగ్ ఎలా ఉందో చూసుకోవాలి. 10 సంవత్సరాలు వాడిన ఫర్నిషింగ్ ఎట్లా ఉంటుంది చూడలేం. కొంతమంది సరిగ్గా మెయింటైన్ చేయరు, సున్నాలు, ఇంకులు, టీలు అన్నీ పడిపోయి ఉంటాయి. కొంతమంది నీట్గా మెయింటైన్ చేస్తారు. ఏసీస్, సో మాట్లాడేటప్పుడు ముఖ్యంగా కొనుక్కోవాల్సిన పార్కింగ్ ఎన్ని ఉన్నాయి, మార్కెట్ ఉందా లేదా జనరల్ పార్కింగ్ ఉందా, ఒకటి ఉందా రెండు ఉన్నాయా, సర్వెంట్ క్వార్టర్ ఉందా లేదా, ఫర్నిచర్తో ఇస్తారా లేకుండా ఇస్తారా, ఏసీతో ఇస్తారా, ఏసీ చాలా మంది చూపించాడు అన్నీ ఉంటాయి, ఇచ్చినప్పుడు అన్నీ తీసేస్తారు. మనం ఏమనుకుంటే అన్నీ ఉన్నాయని రేట్ ఇస్తాం. సో ఇలాంటివి అట్లానే అసలు డాక్యుమెంట్ కరెక్ట్గా ఉందా, సేల్ డీడ్ ఉందా, సేల్ అగ్రిమెంట్ ఉందా, దాని బ్రోచర్ ఉందా, ఒకటి కాదు, అన్ని ఫ్యాక్టర్స్. గేటెడ్ కమ్యూనిటీ అయితే ఎమ్యూనిటీస్ ఏమున్నాయి, మనం కట్టాలా వాళ్ళు కట్టాలా, మెయింటెనెన్స్ ఎవరు కట్టాలి, ఎంత కట్టాలి, రెస్టారెంట్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, స్క్వాష్ కోర్ట్ ఉంటుంది, ఇవన్నీ మనం వాడుకోవాలి, ఫ్రీగా వాడుకోవాలా, ఒక కొన్ని లైఫ్ టైం మెయింటెనెన్స్ కట్టేస్తారు. ఇవన్నీ కూడా వన్ టు ఎవరు వాల్యుయేషన్ చూసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం వాల్యుయేషన్ ఎంత ఉంది, structure stability main important old అపార్ట్మెంట్కి, ఎందుకంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లా ఉంది దాన్ని బట్టి కొన్ని పగుళ్ళు 3-4 సంవత్సరాలైనా పగుళ్ళు వచ్చి లీక్ అవుతాయి, గోడలు వెట్టయిపోతే చెమ్మ వస్తుంది, నల్లగా అయిపోతాయి.
ఓకే.
ఇవన్నీ కూడా రీవర్క్ చేయాలి. అంటే వైట్ కోట్ ఇస్తారు లేదా ఆల్ వర్కింగ్ కండిషన్ ఇస్తారు. కొన్ని టాయిలెట్స్ అయితే మనం చూడలేము, ఆ టాయిలెట్స్ రిప్లేస్ మీరు చేస్తారా వాళ్ళు చేస్తారా. సో ఒక పాయింట్ కాదు, అసలు డాక్యుమెంట్లో ఎంత స్క్వేర్ ఫీట్ ఉంది, ఆయన మీకు ఎంత ఛార్జ్ చేస్తున్నాడు, బిల్టప్ ఏరియా ఎంత ఉంది, కామన్ ఏరియా ఎంత ఉంది, కార్పెట్ ఏరియా ఎంత ఉంది, సూపర్ బిల్టప్ ఏరియా, ఇవన్నీ కూడా there are 100 points check చేయడానికి. సో చెక్ చేసి టెర్రస్ పైన టెర్రస్ రైట్స్ ఎవరికి ఉన్నాయి, యూడిఎస్ ఎంత, సో అట్లా చూసుకుంటే ఒక ఫ్యాక్టర్ కాదు, నేను ఒక 10-20 ఫ్యాక్టర్ అవన్నీ మీకు నాలెడ్జ్ లేకపోతే better to identify, appoint real estate agent who is expert in that area.
ఓకే.
ప్లాట్లు అమ్మే ఏజెంట్ పెట్టుకోకూడదు. ఫ్లాట్లు అమ్మే ఏజెంట్ రీసేల్స్ వేరు, కొత్త సేల్స్ వేరు. కొత్త సేల్స్ అనుకోండి మీరు అన్నీ చేయక్కర్లేదు, అన్నీ వాళ్ళే చేసేస్తారు. పాత అనుకోండి అన్నీ మీరు చెక్ చేసుకోవాలి.
ఓకే.
బ్యాంక్ లోన్ ఎంత ఉంది, బ్యాంక్ లోన్ కట్టేసాడా లేదా క్లియర్ అవ్వాలి, ఆ బ్యాంక్ లోన్ మీకు ట్రాన్స్ఫర్ అవుతే మీరు కొత్త బ్యాంక్ లోన్ తీసుకోవాలా. ఏజ్ ఆఫ్ the building ఒకటి ఇంపార్టెంట్, ఎంత పర్సంటేజ్ ఉంది లోన్, ఎన్ని ఇన్స్టాల్మెంట్స్ ఉన్నాయి, ఎన్ని ఈఎంఐస్ కట్టాలి, ఎంత టైంలో కట్టాలి. సో ఇవన్నీ హ్యాండ్ లోన్స్ ఏమైనా ఉన్నాయా, మార్ట్గేజ్ ఉందా, ఈసీ కరెక్ట్గా ఉందా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అది ఓకే అనుకుంటే ముందుకెళ్ళాలి, లేకపోతే ముందుకెళ్ళడం కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే సార్, వీటికి ఇప్పుడు డిమాండ్ ఉందా ఈ సెకండ్ హ్యాండ్ ఫ్లాట్లకి? అంటే దొరక్క వాటిని సెలెక్ట్ చేసుకుంటున్నారా, లేకుంటే కావాలనే తీసుకుంటున్నారా? ఏ రంగం అంటే ఏ క్లాస్ వాళ్ళు ఎక్కువగా వాటిని యూజ్ చేస్తున్నారు సార్?
పిండి కొలిది రొట్టి. ఒక అమ్మాయి ఉన్న పుట్టింది అనుకుంటే ఆయన భర్తగా ఒక అబ్బాయి ఎక్కడో పుట్టుంటాడు. కొంతమంది 20 సంవత్సరాలు అవుతుంది, కొంతమంది 30 సంవత్సరాలు పడుతుంది, కొంతమంది అవ్వదు.
అవును.
సో ప్రతి ఇంటికి ఒక బయ్యర్కి సెల్లర్ ఉంటాడు, ప్రతి సెల్లర్కి ఒక బయ్యర్ ఉంటాడు. మీ మ్యాటర్ ఆఫ్ టైం. మనకు కావాలంటే డిమాండ్ ఉంది. ఆ బడ్జెట్ వాళ్ళు లో ప్రొఫైల్ లో శాలరీ వాళ్ళు ఎల్ఐజీ, ఎంఐజీ, హెచ్ఐజీ. ఎల్ఐజీ వాళ్ళు ఎక్కువ కూడా ఓల్డ్ ఫ్లాట్స్కి వెళ్తారు. కొత్త ఫ్లాట్ 3 కోట్లు పెట్టుకునే పాత ఫ్లాట్ కోటి రూపాయలు, 1,20,00,000 కొనుక్కుంటారు. ఇంకా తక్కువ అయితే ఇంకా తక్కువ. కొంత 50 లక్షలు బడ్జెట్ ఉంటుంది, వాళ్ళకి 50 లక్షలు లైఫ్ టైం కష్టపడితే 50 లక్షలు. సో వాళ్ళకున్న పరిస్థితి బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటాం.
ఓకే. మీరైతే ఏ సజెస్ట్ చేస్తారు సార్? పాత ఫ్లాట్లకి వెళ్ళిపోమంటారా, ఖర్చు ఎక్కైనా పర్లేదు కొత్తది తీసుకోమని చెప్తారా? మీ
అంటే it depends upon the area, the location, the price, the condition of the flat.
Okay.
దాన్ని బట్టి మీరు డెసిషన్, మీ బడ్జెట్ కెపాసిటీ, హ్యాండ్ లోన్ అంటే మీ డైరెక్ట్ క్యాష్ ఎంత ఉంది, లోన్ ఎంత వస్తుంది, మీ శాలరీ ఎంత, మీ సిబిల్ రేట్ ఏంటి. మీ సిబిల్ రేట్ బాగుంటే ఎంతైనా ఇవ్వడు మీకు లోన్ ఇయ్యడు. లోన్ ఇస్తే ఎంత ఇస్తాడు, మీకు ఆల్రెడీ లోన్లు ఎంత ఉన్నాయి. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఒక పాయింట్ మీద చెప్పేది కాదు, అది కరెక్టే ఇది కరెక్టే. అప్పుడు కాంప్రమైజ్ అవ్వాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ డ్రైనేజ్ కారుతుంది అనుకో, అంటే ఏం చేయలేడు, డ్రైనేజ్ కామన్ ఏరియా, ఏం చేయలేరు.
ఓకే.
సో టైల్స్ అన్నీ పోయాం అనుకోండి వాడి వాడి 10 సంవత్సరాల తర్వాత అది మీరు మార్చుకోవాలి.
రీఫర్నిషింగ్ అట్లీస్ట్ ఒక 5, 10 లక్షలు, 20 లక్షలు కట్టాలి. అన్ని కొత్త కమోడ్స్ కానీ ఎవరు పాత వాడరు. It depends upon so many factors. So ఇది కరెక్ట్, అది కరెక్ట్, బట్ ఎక్కువ ఓల్డ్ కొనుక్కోమని సజెస్ట్ చేయను. Better less than 10 years is better. 5 years అయితే ideal. 10 years, more than 10 years అంటే దాని వాల్యూ నీకు తగ్గిపోయినట్టే.
Okay. Okay, right sir, thank you so much.